దగ్గర ఉండేటువంటి గుట్టలు ఏవైతున్నాయో గుట్టల కింద ఏవో విలువైన ఖనిజాలు ఉన్నాయని కాంట్రాక్టర్లు అందిస్తే దాని మీద పడడము ప్రభుత్వాన్ని దానికి ప్రభుత్వం దానికి అనుమతి ఇవ్వడము వాళ్ళు అక్కడ గుత్తలు తోవడం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ప్రజలు దానికి టేకిస్తున్నారు ఆ గుట్టలు పోతే ఆ గుట్టలు విధ్వంసం అయితే ఉత్తంగా ప్రాంతం అంతా అవుతుంది తర్వాత పర్యావరణం ఉండే అక్కడ ఉండేటువంటి బస్సులు మేకలు అన్నీ కూడా ఆ మొత్తం మీద ఆధారపడి ఉన్నాయి కనుక ప్రజలు వద్దనుకున్నటువంటి దాన్ని ప్రభుత్వం వాళ్ళ మీద వద్దనం అనేది అప్ల కనుక ఇవాళ్ళ ఏదైతే మైదానం గ్రామం దగ్గర ఈ ఖరిజ వనరులు తీస్తున్నారో దాన్ని ముందు ఆపాలి లోకల్ ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం కూడా దీన్ని పునఃసమీక్షించి ప్రజలు ఎందుకు కొద్దంటున్నారో కనుక్కోండి నిజంగానే దానివల్ల వాళ్ళు విధ్వంసం జరుగుతుందంటే ప్రాజెక్ట్ని ఆపాలి దాన్ని దానికి తీసుకోవాలి కేవలం ఖనిజాలు తోపుకున్న ఒకరికే మనం ప్రజల యొక్క జీవిత విధ్వంసం చేసేటువంటిది అది ప్రభుత్వం యొక్క విధానం కాదు అది ప్రజాస్వామ్యబద్ధం కూడా కాదు కనుక మైలారం గుట్టలతో ఖనిజాలు తోగే ప్రాజెక్ట్ అయితే అది తక్షణమే ప్రభుత్వం పునః